ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. పన్నెండో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. తిథి పౌర్ణమి రాత్రి ప పది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు ఉండి తరువాత పాడ్యమి వచ్చును. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం ఆరు గంటల పదకొండు నిమిషముల వరకు ఉండి తరువాత వైశాఖ నక్షత్రం వచ్చును. వర్జం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషముల వరకు ఉండును. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నము ఒకటి గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు ఉండును. మరల మధ్యాహ్నము మూడు గంటల పదకొండు నిమిషముల నుండి సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషముల వరకు ఉండును. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషముల నుండి ఉదయం తొమ్మిది గంటల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పన్నెండు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల వరకు ఉండును. అమృత గడియలు రాత్రి పదకొండు గంటల పద్దెనిమిది నిమిషముల నుండి రాత్రి ఒకటి గంటల ఐదు నిమిషముల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.